యంగ్ ఇండియా న్యూస్‌కు స్వాగతం. ఈరోజు వార్తలు.
Suryapet జిల్లా నేరేడుచర్లలో దారుణం. విచారణ పేరుతో తన కొడుకును పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టి చితకబాదిన ఎస్ఐపై చర్యలు తీసుకోవాలంటూ అధికారులను వేడుకుంటున్న బాధితుడి తల్లి.
చెప్పకుండానే తీసుకొచ్చి. ఏం సార్ చెప్పు, ఏం సార్ చెప్పు, ఎందుకు తీసుకుపోతున్నారని చెప్పలేదు సార్. చెప్పకుండా తీసుకొచ్చి. చెప్పకుండా తీసుకొచ్చి ఇక్కడికి వచ్చినాక మాకు కొంచెం తెలిసి వాళ్ళు ఏమన్నా అడిగితే మీ అబ్బాయిని తీసుకుపోయినా, మీ అబ్బాయిని తీసుకుపోయినా ఏంటి అంటే నాకు తెలియదు. ఏంటికి వచ్చినా కూడా నాకు తెలియదు. చెప్పమంటే చెప్పకుండా తీసుకొని పోయారు కారు. ఎస్ఐ గారు రమ్మన్నాడు అని ఒక మాట చెప్పింది నాతోటి. ఇంకా తీసుకొని వచ్చి ఇంతవరకు రెండు మూడు అవుతుంది, పిల్లగాడు రాలేదు. ఏంది వాళ్ళ నాన్న తెలియకలోడు కాదు సార్. ఇంకా వెళ్ళి వచ్చిన ఇక నేనే ఇట్లా జాడ తీసుకొని వస్తాకనే పోలీస్ స్టేషన్లో ఉండి నా కొడుకుని కొట్టిరంట సారు. నా కొడుకుని కొట్టిరంట సారు.
ఎవరు కొట్టిరట?
పోలీసులే కొట్టిర్రు. ఎవరు కొట్టిరంట నాకేం తెలుసు సార్, పోలీసులే కొట్టిరంట.
ఎవరు చెప్పారు నీకు అట్లా కొట్టిండు?
నా కొడుకే చెప్పిండు సార్ కొట్టిండని.
ఎన్ని దెబ్బలు కొట్టిండట?
నాలుగైదు దెబ్బలు కొట్టిండని చెప్పిండు సార్.
అంటే ఏమని కొట్టిండట?
నువ్వు చెప్పు, పేరు చెప్పు, ఎవరు మీరు ఆడ కూర్చున్న వాళ్ళు తినండి, ఎవరైనా పోయిరా చెప్పు, వాళ్ళ పేరు చెప్పు, వాళ్ళ పేరు అని అంటున్నాడు సార్. మరి చూడండి ఏం చెప్తారు సారు, చూస్తేనే చెప్పగలుగుతారు, ఎవరి పేరని చెప్తారు ఆ పిల్లలు అని అమ్మా నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతుండు, చెప్పు చెప్పు అంటుండమ్మా అని అన్నాడు. తల నిండా నీళ్ళు పెట్టింది సార్ నా కొడుకు. తల నిండా నీళ్ళు పెట్టాక ఏడ్చుకుంటే ఇవతలకి వచ్చింది.
ఇప్పుడు మరి ఏమని అధికారులని ఏమని కోరుతున్నావు మరి?
నా కొడుకు న్యాయం కల్పించాలి, ఏది ఎరకలేదు. నా కొడుకుని తీసుకొచ్చి మేము కూలినాలి చేసుకొని బతకాలి సారు. నా కొడుకు టెంట్ హౌస్ పెట్టుకుండు. ఎవ్వరు జోలికి పోడు సారు. మేడారాన్ని వచ్చి కూడా అడగండి సారు మీరు, వాళ్ళ అబ్బాయి ఎలాంటి వాడు అని అడుగురి. అంతే సారు, మాకు కావాల్సింది న్యాయం చేయండి సార్ మీరు నా కొడుక్కి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వయో న్యూస్.